హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? నిజమే, ప్రభు గొప్పవాడు, ఆయన మహాశ్చర్య కార్యాలు జరిగించేవాడు కనుక తన క్షేమాన్ని భద్రతను మనందరికీ అనుగ్రహించాడు. ప్రియులారా, ప్రభు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానాల ద్వారా మీరు ఎంతో తృప్తిపరచబడుతున్నారని చెప్పి నమ్ముచూ ఉన్నాను. నిజమేనండి, ఆయన వాగ్దానం చేశాడంటే మనము నమ్మి తీరాలండి, దాన్ని స్వతంత్రించుకోగలగాలి. ప్రియులారా, అనేక మందికి వీటిని షేర్ చేయండి. మరి వారు కూడా పాలుభాగస్తులయ్యి మరి యేసులో ఆశీర్వదించబడే భాగ్యం దయచేసేటట్టుగా మనము కారణం కావాలని చెప్పి తెలియచేస్తున్నాను. మీరు ఈ యొక్క కార్యక్రమాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి స్ప్రెడ్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. రండి, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. యెహోవా తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. Joshua 6:27. So the Lord was with Joshua and his fame spread throughout the land. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తోడుగా ఉంటే ఎన్నెన్ని ఆశీర్వాదాలు పరిశుద్ధ లేఖనాల్లో మనం అనేక మార్లు చూస్తూ ఉంటాం. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ప్రభు తోడై ఉన్న దీవెనలు ఆశీర్వాదాలు అంతా ఇంత కాదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాండంలో మనం చూసినట్లయితే అబ్రహాము మొదలుకొని మరి యోసేపు వరకు కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఎంతో కార్యాలు, ఎంతో కార్యాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు గనుక అన్ని విషయాల్లోనూ యోసేపు వర్ధిల్లినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ రాజ్యాధికారాన్ని మరి యోసేపు పొందుకోగలగడానికి కారణము దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడండి. ఇక్కడ మనం యెహోషువ యొక్క కీర్తి దేవుడు తోడై ఉన్న కారణం చేత మరి అంత దేశం అంతటా కూడా వ్యాపించింది అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. నిజమే, ప్రభు మనకి తోడుగా ఉంటే మన కీర్తి వ్యాపిస్తుందండి. శత్రువు ఎంతగా కూడా మనల్ని అణగద్రొక్కాలన్నా వాడు ఏమీ చేయలేడన్న సంగతిని శత్రువు గ్రహిస్తూనే ఉంటాడండి. నేను ఎన్ని పథకాలు వేశాను, ఎంతగా హీనపరచాలని చూశాను, కానీ ఏమిటో వీరు ఇంకా అభివృద్ధి పొందుతున్నారు, ఇంకా ఘనత పొందుతున్నారు, ఎక్కడ చూసినా వీరి పేరే మారుమోగుతుంది ఏంటబ్బా అని చెప్పి శత్రువు సిగ్గుపడేటట్టుగా ప్రభు ఆశీర్వదిస్తాడండి. యెహోషువకు అదే జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత రీతిగా శత్రువుల మీద వచ్చినప్పటికీ కూడా దేశమంతటా ఆయన కీర్తి వ్యాపించేటట్టుగా ప్రభు చేశారండి. దేవునికి స్తోత్రం. యోసేపును అదే రీతిగా హెచ్చించాడండి. అవమానాలు ఎదుర్కొన్నాడు, నిందలు ఎదుర్కొన్నాడండి, జైల్లో పెట్టబడ్డాడండి. అయినప్పటికీ కూడా ఆయన కీర్తి వ్యాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మోషేను చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేకు తోడై ఉన్న కారణం చేత ఇశ్రాయేలు జనాంగాన్ని ఫరో యొక్క దాస్యత్వం నుంచి విడిపించటానికి అనేకమైన హార్డిల్స్, అనేకమైన అడ్డంకులను దాటుకుంటూ దిగ్విజయంగా వారిని ముందుకు నడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రీతిగా చెప్పుకుంటూ వెళితే మరి అనేక మంది ప్రవక్తలకు, సేవకులకు ప్రియ దేవుని బిడ్డలారా ప్రభు తోడుగా ఉన్నాడు, వారి కీర్తి వ్యాపించేటట్టుగా చేశాడు. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రభు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడండి. ఎందుకు తోడుగా ఉంటాడయ్యా అంటే పరిశుద్ధ లేఖనాలు ఎంతో చక్కగా మనకి వివరిస్తూ ఉన్నాయి. నిన్ను శ్రమలో నుంచి విడిపించడానికి ఆయన తోడుగా ఉంటాడట. మనం అపోస్తల కార్యం 7వ అధ్యాయం 9వ వచనం చూస్తే ఆ మాటలు ఉంటాయండి. ప్రియ దేవుని బిడ్డ, తన బిడ్డలను పరిస్థితులన్నిటి నుంచి కూడా సేవ చేస్తున్న సేవకులను తన యొక్క మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పరామర్శించి వారిని విడిపించడానికి, శ్రమలో విడిపించడానికి తోడుగా ఉంటాడు. అంతేకాదండి, ప్రతి భయం నుంచి విడిపించడానికి తోడుగా ఉంటానని చెప్పి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రతి భయముల నుంచి విడిపించడానికి ఆయన మనకి తోడై ఉంటాడు. ఏ భయము కూడా మనకు మన దగ్గరకు రానివ్వకుండా ఆయన మనకి తోడై ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదండి, మరి యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చూస్తే శత్రువుల నుంచి విడిపించడానికి ఆయన మనకి తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకు తోడుగా ఉంటాడు దేవుడు అని అంటే, ఆయన ఇమ్మానుయేలు దేవుడిగా ఈ లోకంలోని ప్రత్యక్షమయ్యాడు కాబట్టి తనను నమ్మిన బిడ్డలందరికీ ఆయన తోడై ఉండి వారిని ఆశీర్వదిస్తూ వారి కీర్తి లోకమందంతటా వ్యాపింపజేస్తూ వారిని హెచ్చిస్తాడు అని చెప్పి తెలియచేస్తున్నాను. ఆయన వాగ్దానాలు నమ్ముదాము, ఆయన మాటలను చెవిని పెడదాము, అద్భుత కార్యాలు అనుభవించుదాము. దేవుని యొక్క గొప్పతనాన్ని మనము ఒప్పుకుంటూ దేవా నన్ను గొప్ప చేయమని చెప్పి వేడుకుందాము. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించి మన కీర్తి నలుమూలలా విస్తరింప చేయడానికి, తద్వారా ఆయన నామం మహిమపరచబడడానికి సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 17వ వచనము, అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారు కదా, చక్కటి వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి, మేలుతో తృప్తిపరచబడండి.
ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డల పక్షంగా నాయన కార్యములు చేసే దేవుడు నువ్వు తోడై ఉంటే ప్రభువా నాయన నీ బిడ్డలమైన మా కీర్తి వ్యాపిస్తుంది, నలుమూలలా వ్యాపిస్తుంది, దేశమంతటా వ్యాపిస్తుంది అని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. మేము నమ్ముచున్నాం తండ్రి, నీకు స్తోత్రం నాయన. నాయన తండ్రి, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించే దేవుడు తండ్రి నాయన. నాయన తండ్రి, ఓ ప్రభా, అధికారులు ఎదుట ప్రధానుల ఎదుట మమ్మల్ని కూర్చుండబెడతానని వాగ్దానం చేస్తావు తండ్రి. గౌనుల ఎదుట నీ పేరు గొప్ప చేయబడతానని వాగ్దానం చేస్తావు. ఎన్నెన్ని వాగ్దానాలు ప్రభా, నువ్వు తోడుగా ఉంటే ఇన్ని ఆశీర్వాదాలు మాకు ఉంటాయన్న సత్యాన్ని మేమందరం గ్రహించి ప్రభా నీ సన్నిధిలో నిందారహితంగా నడవడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. వీటన్నిటిని స్వతంత్రించుకునే జ్ఞానం దయచేయమని వేడుకుంటున్నాను. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ మహిమగల హస్తాలు ప్రభా నాయన బలహీనులను ప్రభా నాయన అస్వస్థతకు గురి అయిన వారిని ప్రభా, నలిగిపోతున్న వారిని ప్రభా నాయన సమస్యలు ఇరుక్కుని పడి నాయన తండ్రి ఓ ప్రభ వేదన చెందుతున్న బిడ్డలను అప్పగిస్తున్నాను తండ్రి. హాస్పిటలైజ్డ్ అయిన వారిని లేవనెత్తండి ప్రభా నాయన తండ్రి. నేను కుటుంబ సమస్యలతో నాయన ఇరుకుని పడి ఉన్న వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహాశక్తిని కనికరాని బిడ్డలపై రానివ్వండి, సహాయం చేయండి ప్రభా. నాయన సంతానలేమితో ఉన్న వారిని, వివాహలేమితో ఉన్న వారిని ప్రభా నాయన ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారిని, కుటుంబ సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచేయండి. కోర్టు సమస్యలు ప్రభా, ఆస్తి తగాదాలు ప్రభా, సరిహద్దు గొడవలు తండ్రి నాయన వీటన్నింటిలో నలిగిపోతూ అశాంతితో బ్రతుకుతున్న వారికి నాయన ప్రశాంతత అనుగ్రహించే దేవుడు నీవు గనుక నీ కార్యం జరిగించి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.